భూ సంబంధమైన మనుషులు మాట్లాడినట్లు మనం మాట్లాడకూడదు. భూ సంబంధమైన మనుషులాగా మనం ఆలోచించకూడదు. దైవజనుడు పౌలు గారు అంటారు, నేను చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు చిన్నపిల్లవాడిగా మాట్లాడాను, ఇప్పుడు చిన్నపిల్లవాడిలాగా యోచించాను, చిన్నపిల్లవాడిలాగా నేను మాట్లాడాను, ఇప్పుడు పెద్దవాడయ్యాను కనుక నేను పెద్దవాడిలాగా మాట్లాడాను. ఈ ఆత్మీయతలు ఒక పెద్దరికం. కొందరికి వయసు పెరుగుతుంటుంది కానీ బుద్ధి పెరగదు. పిల్ల చేష్టలు, చిన్న పిల్లలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. మనం ఆత్మీయ జీవితంలో ఒక పరిపక్వతను పొంది ఉన్నతంగా ఆలోచించాలి. తాగుబోతున్న దేవుడు ఆశీర్వదించాడు అనుకోండి, వాడు ఇంకా ఎక్కువ తాగుతాడు. ఏంటండి, వ్యభిచారంలో దేవుడు దీవించాడు అనుకోండి, వాడు ఇంకా అలాంటి నీచమైన పనులనే సాగిపోతాడు. దొంగని ఆశీర్వదించడానికి కూడా ఇంకా దొంగ పనులు చేస్తూ ఉంటాడు. కనుక దైవాశీర్వాదాన్ని మనం పొందాలంటే, దైవ ఆశీర్వాదాన్ని మన పాత్రలుగా మారాలంటే ఓ అత్యున్నతమైన స్థాయికి మనం వెళ్ళాలనేది దేవుని ప్రణాళిక. అలా మీరు ఉన్నతంగా ఆలోచించిన నాడు ఆశీర్వాదం కోసం మీరు పరితపించాల్సిన అవసరం లేదు. ఆశీర్వాదం, కృపాక్షేమాలు మీ వెంట వస్తుంది. చెప్పండి కూడా అందరు.